Michael Love. Light transmissions. దివ్యమేధస్సుతో అనుసంధానం. సౌరమండలంలోని ఒకానొక గ్రహమైన మన భూమి తన చుట్టూ తాను నిరంతరం పరిభ్రమిస్తూ, సూర్యుని చుట్టూ కూడా పరిభ్రమణం చెందుతూ ఇప్పుడు ఫోటాన్ బాండ్ అనే కాంతి వలయంలోకి ప్రవేశించింది. ఇక 2600 సంవత్సరాల పాటు అది ఆ కాంతి వలయంలోనే తన మనుగడను సాగించబోతోంది. దాంతో ఇంతవరకు భూమిపై అమలులో ఉన్న రాత్రి పగలు అన్న భేదం అంతమై పూర్తి వెలుగుతో కూడిన రోజులు వచ్చి సమస్త ప్రకృతి అంతా కూడా సమతుల్యంగా మారిపోతుంది. అంతేకాక ఫోటాన్ శక్తితో కూడిన మన భూమి అత్యంత శక్తివంతమైన విశ్వసంఘం లో సభ్యత్వం తీసుకోవడం వల్ల భూగ్రహంపై ఉన్న మనం అంతా విశ్వమానవులు గా రూపాంతరం కూడా చెందబోతున్నాం. భూమి ఫోటాన్ బాండ్ అనబడే కాంతితలంలోకి ప్రవేశించబోయే ఈ శుభ తరుణంలో విశ్వం నుంచి ఆస్ట్రల్ మాస్టర్స్ మనకు తమ నిరంతర సహాయం అందిస్తూ మన ఆలోచనలపై మరి మన భావాలపై తమ ప్రభావాన్ని చూపుతూ ఉంటారు. ప్రపంచం అంతా కూడా శాంతి సౌభాగ్యాలు వెల్లివిరిసేట్లుగా వారు మనకు సహాయం చేస్తారు. ఇందుకుగాను ప్రతిక్షణం ఆత్మసాక్షాత్కారపు ఎరుకతో కూడి ఉండడమే మనం చేయాల్సిన పని. ఈ శుభతరుణంలో ప్రేమతో కూడిన హెచ్చుస్థాయి ఏలడం వల్ల మనం పరిమిత హద్దులతో కూడిన మూడవ తలాన్ని దాటి ఎంతో శక్తివంతమైన నాలుగవ తలంలో ఉన్న నక్షత్రమిత్రుల విశ్వసంఘం లో సభ్యులం అవుతాం. వారి సహాయ సహకారాలతో మనం కూడా దైవత్వపు లక్షణాలతో నిండి ఐదవ తలంలోకి ప్రవేశించి సామాజికంగా ఎంతో ఉన్నతంగా ఎదుగుతాం. ఈ సమయంలోనే మన భౌతిక శరీరం కాంతిమయ శరీరంగా పరిమార్పు చెందుతూ మరి ప్రాణమయ శరీరంతో పాటు ఇతర 7 శరీరాలన్నీ కూడా అద్భుతమైన రీతిలో చైతన్యవంతమవుతాయి. నాడీ కణాలపై ఉన్న పూర్వకర్మ ఫలితాలన్నీ కూడా వారి వారి చైతన్యాన్ని బట్టి దగ్ధం చేయబడతాయి. దాంతో మనం మన తలాలను అంటే వివిధ ప్రకంపనా స్థాయిలలో కూడిన డైమెన్షన్లను కూడా మార్చుకుని ఉన్నత తలాలకు ప్రయాణిస్తూ దివ్య మానవులుగా ఎదుగుతాం. ఇలా మనం బ్రతికి ఉండగానే చనిపోయి మళ్లీ పునర్జన్మను తీసుకుని దివ్యత్వంతో కూడిన ఉన్నత తలాలలోకి ప్రవేశించి ఇలాంటి మార్పులను స్వాగతించాలంటే ధ్యానం మరి శాకాహారం ద్వారా మన మనస్సుతో పాటు మన 7 శరీరాలు కూడా పరిశుద్ధంగా మారి ఉండాలి. ఈ భూమిపై మానవులలా జన్మ తీసుకుని అనేకానేక జీవిత అనుభవాల ద్వారా పాఠాలు నేర్చుకుంటోన్న మనం నిజానికి మన దేహకాంతి యొక్క వివిధ స్థాయిల్లోని 7 రంగులకు సంబంధించిన 7 శరీరాల యొక్క సామూహిక రూపాలం. ఈ 7 శరీరాల చైతన్యాలు కూడా ఆయా దేహాల యొక్క ప్రకంపనా స్థాయిలను బట్టి ఆయా దేహ కాంతిలోని వివిధ రంగుల పౌనఃపున్యాన్ని ప్రదర్శిస్తూ మన శరీరం చుట్టూ ఆరా రూపంలో ఆవరించుకుని ఉంటాయి. చైతన్యపరంగా చూస్తే ఈ 7 శరీరాల్లోకెల్లా మన కంటికి కనిపించే భౌతిక శరీరం యొక్క చైతన్యం అట్టడుగు స్థాయిలో ఉంటుంది. అక్కడి నుంచి మొదలుకుని ప్రాణమయ శరీరం, మనోమయ శరీరం, కారణమయ శరీరం, ఆనందమయ శరీరం, జ్ఞానమయ శరీరం, నిర్వాణమయ శరీరం అన్న వివిధ రూపాలలో మన చైతన్యం అత్యంత ఉన్నత ప్రమాణాలతో కూడుకుని ఉన్నత తలంలో స్థిరపడి ఉంటుంది. కొన్ని వేల జన్మలుగా మనలో ఉన్న ఆత్మతత్వ లోపం వల్ల ప్రస్తుతం మన 7 శరీరాలు పూర్తిగా ఒకదానితో ఒకటి వేరువేరుగా విఘటితం చెంది ఉన్నాయి. ఇలా విడివిడిగా ఉండడం వల్ల ఈ 7 శరీరాల మధ్య సమాచార మార్పిడి అన్నది జరగక జన్మజన్మలుగా శరీరాలన్నింటి మధ్య ఒక సామూహిక అవగాహన లోపిస్తూ వస్తోంది. ఈ అవగాహన లోపం వల్లనే కంటికి కనిపించే భౌతిక దేహం వివిధ రుగ్మతలకు, మానసిక అనారోగ్యాలకు, అర్థం కాని ఆందోళనలకు, డిప్రెషన్ వంటి ప్రవర్తనా లోపాలకు గురి అవుతోంది. ఇంతవరకు మన జన్యు సమాచారాన్ని భద్రంగా మోస్తున్న మన కణాలలోని 2 ప్రోగుల DNA ఇంతవరకు కేవలం 3% మాత్రమే చైతన్యవంతంగా ఉండి మిగతా 97% జంక్ DNA గా పిలువబడుతూ చైతన్యరహితంగా మరి స్తబ్దుగా ఉండిపోయింది. దీనివల్ల మన జన్యు సమాచారం అంతా కూడా బయటికి రాకుండా కొన్ని వేల సంవత్సరాలుగా మన కణాలలోనే నిక్షిప్తమైపోతూ ఉంది. ఈ కారణం వల్లనే మనం మన ఆత్మ చైతన్యపు ఎరుకను కోల్పోయి కర్మలను కూడగట్టుకుంటూ మళ్లీ మళ్లీ ఈ భూమి మీదకి వస్తూ పోతూ ఉన్నాము. ఇప్పుడు ఈ ఆధ్యాత్మిక స్వర్ణయుగం లో మన భౌతిక శరీరంలోని కణాల్లో ఉంటున్న 2 ప్రోగుల DNA ఇతర శరీరాల సమన్వయంతో 12 ప్రోగుల DNA గా మార్చబడుతుంది. ఇలా DNA మార్పు వల్ల పునర్వ్యవస్థీకరించబడిన మెదడు మరి నాడీ మండల వ్యవస్థలతో కూడిన భౌతిక శరీరం సంపూర్ణ ఆత్మ చైతన్య స్థితిలో వెలుగుతూ ఉంటుంది. దీనివలన కొన్ని వేల సంవత్సరాలుగా జరుగుతోన్న దేహధర్మాలలో భారీ మార్పులు జరిగి ఇప్పటివరకు అమలులో ఉన్న వయస్సు అన్న భావన పూర్తిగా మారిపోతుంది. దానివల్ల ఇంతవరకు జీవశాస్త్రజ్ఞులు సిద్ధాంతీకరించిన వయస్సును బట్టి కణజీవితాల్లో క్షీణత అన్న భావన శుద్ధ తప్పు అని తేలిపోతుంది. ఈ DNA మార్పు వల్ల ప్రస్తుతం ప్రాణమయకోశంలో ఉన్న 7 చక్రాలు 11 చక్రాలుగా పునర్వ్యవస్థీకరణం చెంది ఈ మార్పును మిగతా శరీరాలు కూడా తక్షణం గ్రహించి చక్కటి సమన్వయంతో పనిచేయడం ప్రారంభిస్తాయి. దీని కారణంగా మనం భూమి మీద ఉంటూనే లోక కళ్యాణార్థం విశ్వంలోని వివిధ తలాల్లోని లోకాల్లో పనిచేస్తోన్న సూక్ష్మలోకవాసులు, గార్డియన్ ఏంజల్స్ మరి ఇతర ఉన్నత తలాల ఆత్మలతో సంబంధ బాంధవ్యాలు కొనసాగిస్తూ మామూలుగా మన భౌతిక జీవితంలోని స్నేహితులతో మాట్లాడినంత సులభంగా వారితో మాట్లాడగలుగుతాం. ఎప్పుడైతే ఇలా మనం రాబోయే భారీ మార్పులను స్వాగతిస్తామో అప్పుడు మన DNA ఇంకా ఇంకా చైతన్యవంతమవుతూ మిగతా 97% జన్యు సమాచారం కూడా మనకు అందుబాటులోకి వస్తుంది. దాంతో 2 ప్రోగుల నుంచి 3 ప్రోగులు, ఆ తరువాత 12 ప్రోగులుగా అభివృద్ధి చెందబడి బహుముఖ తలాలలో మన ప్రజ్ఞను వ్యక్తపరచగలుగుతాము. ఇలా అధిక సంఖ్యలోని శరీరాలతో మనం అనుసంధానించబడుతూ ఉన్న క్రమంలో మన డిఎన్ఏలోని ప్రోటీన్ ప్రోగులు ఇంకా ఇంకా కాంతిని గ్రహిస్తాయి. దీనివల్ల మనం కాంతి శరీరాలతో విలసిల్లుతూ మన మెదడుతో పాటు నాడీమండలం యొక్క ప్రకంపనా స్థాయిలో అద్భుతమైన మార్పును పొందుతాం. ఈనాటి మానవ చైతన్యం కూడా మహావిశ్వ ప్రణాళికను ఏమాత్రం వ్యతిరేకించకుండా నూటికి నూరు పాళ్లు దానిని అనుసరించే ప్రవర్తిస్తోంది. చాలామంది ఇప్పటికే తమను తాము దివ్యమేధస్సుచే ఎంచుకోబడిన సహసృష్టికర్తలుగా తెలుసుకున్నారు. అంతేకాక పరిణామక్రమంలో భాగంగా భూమి కూడా అత్యంత శక్తివంతమైన విశ్వసంఘం లో సభ్యత్వం తీసుకోవడం వల్ల భూమిపై నివసించే వాళ్లంతా విశ్వమానవుల్లా ఉన్నతీకరింపబోతున్నారు. క్రమం తప్పని ధ్యాన సాధనతో పాటు శాకాహార ధర్మాన్ని కూడా మనం పాటిస్తూ ఉంటే మనం పొందబోయే క్రొత్త శరీరంలోని ప్రాణమయకోశంలో ఇప్పటికే ఉన్న 6 కుండలిని చక్రాలకు అదనంగా ఇంకో 4 నాడీ కూడళ్లు వచ్చి చేరుతాయి. ఇలా 12 ప్రోగుల DNA మనకు మరింత జన్యు సమాచారాన్ని అందుబాటులోకి తేవడం వల్ల ఆ ప్రోగులన్నీ విశేషంగా కాంతిని గ్రహిస్తూ కాంతి వాహకాలుగా పనిచేస్తూ మన ఆరాను మరింత శక్తివంతం చేస్తాయి. ఇలా సంపూర్ణంగా అభివృద్ధి పరచబడిన DNA సమన్వయం పరచబడిన 7 సంఘటిత శరీరాల పరిపూర్ణత్వంతో అత్యధిక శక్తివంతంగా చైతన్యవంతంగా ఉండే మనం సృష్టిలోని అన్ని తలాల పట్ల, శక్తుల పట్ల, సిద్ధుల పట్ల ఎరుకతో ఉంటూ దివ్యత్వపు లక్షణమైన క్రీస్తు చైతన్యంతో అలరారుతూంటాం. వేల సంవత్సరాలకు పూర్వం యేసుక్రీస్తు ఈ భూమిని సందర్శించడానికి వచ్చినప్పుడు, మరి అంతకు పూర్వం గౌతమ బుద్ధుడు ఈ ప్రపంచాన్ని సమూలంగా మార్చివేయడానికి అవతరించి నప్పుడు వారు చేసిన అద్భుతాలు మరి చూపిన దివ్య లక్షణాలన్నీ కూడా ఇలాంటి ఉన్నత తలాలకు చెందిన దివ్య వ్యక్తీకరణలే.